Star heroine Trisha మీద చౌకబారు వ్యాఖ్యలు ఆగట్లేదు. ఇటీవల నటుడు మన్సూర్ అలీ చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా ఎంత దుమారం రేపాయో అందరికీ తెలుసు. ఇప్పుడు తాజాగా ఒక రాజకీయ నేత అలాంటి చీప్ కామెంట్స్ చేయడం దేశవ్యాప్తంగా కలకలం రేపుతోంది. తమిళనాడు రాజకీయాల గురించి వ్యాఖ్యలు చేస్తూ రాజకీయ నేత ఏవి రాజు ఓ ఇంటర్వ్యూలో హీరోయిన్ Trisha గురించి చాలా దిగజారుడు వ్యాఖ్యలు చేశారు. అందుకు సంబంధించిన వీడియో ఒక్క తమిళనాడు వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా వైరల్ అవుతుంది. అలాగే ఈ వ్యాఖ్యలపై Trisha కూడా ఘాటుగానే స్పందించింది. తమిళనాడులో జయలలిత మరణం తర్వాత రాజకీయంగా ఆధిపత్య పోరు జరిగిన విషయం తెలిసిందే. శశికళ, పన్నీర్ సెల్వం వర్గాలు ఎవరికి వాళ్ళు ఎమ్మెల్యేలను కిడ్నాప్ చేసినంత పనిచేశారు. ఎమ్మెల్యేలను రిసార్ట్లో పెట్టి ప్రలోభాలకు కూడా గురి చేశారు. ఆ సమయంలో అన్నాడీఎంకే ఎమ్మెల్యేలను తమ అధీనంలో ఉంచుకునేందుకు ఎవరికి వాళ్ళు క్యాంపులు ఏర్పాటు చేశారు. చెన్నైలోని కూవత్తూరు సముద్రంలోని ఓ రిసార్ట్లో శశికళ వర్గం వాళ్ళు ఎమ్మెల్యేలను బంధించినంత పనిచేశారు. అంతేకాకుండా వారికి సకల సౌకర్యాలు ఏర్పాటు చేశారు. వారిని ఎలాగైనా ప్రసన్నం చేసుకోవాలని చేయని ప్రయత్నం లేదు అంటూ ఏవి రాజు చెప్పుకొచ్చాడు. రిసార్టుకు తీసుకొచ్చిన ఎమ్మెల్యేలకు అడిగినంత డబ్బు, కిలోల కొద్ది బంగారం అందజేశారన్నారు. అయితే ఒక నేత మాత్రం తనకు అవేమీ వద్దని చెప్పుకొచ్చాడట. తనకు మాత్రం Trisha కావాలని కోరినట్లు ఏవి రాజు వ్యాఖ్యానించాడు. అప్పుడు రాజకీయ నాయకుడిగా మారిన నటుడు తన ఇన్ఫ్లుయెన్స్ వాడి Trisha ను రిసార్టుకు రప్పించాడు అని చెప్పి చెప్పారు. అందుకు ఇరవై ఐదు లక్షలు ఇచ్చారట. అంతేకాకుండా అక్కడ తమిళ ఇండస్ట్రీకి చెందిన ఇంకా కొంతమంది హీరోయిన్లు, టీవీ ఆర్టిస్టులు ఉన్నారంటూ ఏవి రాజు సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలపై హీరోయిన్ Trisha తన ట్విట్టర్ ఖాతా ద్వారా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి దిగజారుడు వ్యాఖ్యలను మళ్లీ మళ్లీ చూడటం ఎంతో అసహ్యంగా ఉందని చెప్పుకొచ్చింది. కొందరు వ్యక్తులు అటెన్షన్ కోసం ఎంతకైనా దిగజారుతారు అంది. ఈ విషయానికి సంబంధించి ఏమైనా చెప్పాలన్నా స్పందించాలన్నా తన లీగల్ టీం రియాక్ట్ అవుతుంది అంటూ Trisha వ్యాఖ్యానించింది. ఈ వ్యాఖ్యలకు సంబంధించి తాను స్ట్రాంగ్ యాక్షన్ తీసుకుంటానంటూ స్పష్టం చేసింది. ప్రస్తుతం ఏవి రాజా వ్యాఖ్యలపై నెటిజన్స్ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక రాజకీయ నాయకుడు అయ్యుండి ఇలాంటి చౌకబారు వ్యాఖ్యలు చేస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి వ్యాఖ్యలు చేసిన ఏవి రాజుపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. మరి Trisha పై ఏవి రాజు చేసిన వ్యాఖ్యలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.